Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక నర్మద ట్రైనింగ్కి ఒప్పియడానికి వేదవతిని కన్విన్స్ చేస్తుంది కదా. వెంటనే వేదవతి, నర్మద, ప్రేమ ముగ్గురు ఇక హాల్లోకి వస్తారు. అప్పుడే ఇక ఏవండోయ్, ఇక గవర్నమెంట్ ఉద్యోగి గారికి ట్రైనింగ్ ఉందంట, ఒక 2 రోజులు హైదరాబాద్కు పంపిస్తారా అని అడుగుతూ ఉంటుంది వేదవతి అయితే. అయినా మీరెందుకు పంపించరండి, ఖచ్చితంగా పంపిస్తారు. గవర్నమెంట్ ఉద్యోగానికి ఇప్పుడు ఇది ఖచ్చితంగా అవసరం, ఇప్పుడు వెళ్ళకపోతే జాబ్ నుంచి తీసేస్తారంట, కాబట్టి మీరు ఒప్పుకుంటారు ఈ విషయం వింటే అని ఇక వేదవతి కన్విన్స్ చేస్తూ ఉంటుంది రామరాజునైతే. అప్పుడే దీని గురించేనా మీరు ముగ్గురు మాట్లాడుకుంటూ నేను రాగానే సైలెంట్గా ఉండిపోయింది, నిన్ను ఎలా వెళ్ళనిస్తానంటారు, ఇక నన్ను చూసి ఆపేస్తారా అని ఇక అటుపక్క శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. వెంటనే శ్రీవల్లి అయితే ఏంటి మామయ్య గారు, మీరు ఈ విషయంపై ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఒప్పుకుంటారా? వద్దు మామయ్య గారు, ఇప్పుడు ఈ మధ్య ఇక రోజులు మంచిగా లేవని తెలుసు కదా, ఇప్పుడు ఎలా పంపిస్తారు అక్కడికి? అక్కడికి వెళ్ళి ఇక డ్యూటీ కోసమని చాలామంది ప్రాణాలు పోతున్నాయి, ఒంటరిగా వాళ్ళని పంపించడం ఏంటి అని ఇక లేనిపోనివన్నీ శ్రీవల్లి రామరాజుకు చెప్తూ ఉంటుంది. మామయ్య గారైతే ఇక బాగా గొప్పవారు, తనకి ఆత్మగౌరవం ఎక్కువ, ఈ గౌరవం కోసమైనా తను ఇంటి దాటి కోడల్ని ఇక అక్కడికి పంపించరని నాకు అర్థమయ్యింది అని ఇక అంటూ ఇక శ్రీవల్లి అయితే రామరాజుని ఇక మనసు మార్చేలా చేస్తుంది. అటు నర్మద, ప్రేమ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇదేంటి ఈ శ్రీవల్లి అక్క ప్రతిసారి ఏదో ఒకటి చేస్తుంది, అక్కని ట్రైనింగ్ పంపించకుండా చేస్తుంది. లేదు అక్క ట్రైనింగ్కి వెళ్ళాలి, తను ఇంపార్టెంట్ అని చెప్పింది కదా, అయినా ఇలా చేస్తుందేంటి, తన గురించి ఆలోచిస్తేనే చాలా కోపంగా ఉంది, ప్రతిసారి ఏదో ఒకటి చేస్తుంది అని ఇక ప్రేమ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అటు ఇక నర్మద కూడా ఈ శ్రీవల్లి అంతు చూడాలి, శ్రీవల్లి అసలు వాళ్ళ కుటుంబం గురించి తెలుసుకోవాలి, నాకు అనుమానం ఉంది, ఖచ్చితంగా తెలుసుకొని నీకు ఒక బుద్ధి చెప్పేలా చేస్తాను, నువ్వు మామయ్య గారు మనసు మార్చేలా చేస్తావా అని ఇక నర్మద కూడా చాలా కోపంతో తన మీద పగ తీర్చుకోవడానికే ఉంటుంది. ఇక ప్రేమ అయితే ఇక తొందరగా అక్కడి నుంచి వచ్చి కూర్చొని ఈ శ్రీవల్లి ఆటకాలని ఎలా ఆపేయాలి, తన వల్ల ఇంట్లో అందరూ బాధపడుతున్నారు, ఇక నర్మదా అక్కని నన్ను మాత్రం చాలా బాధ పెడుతుంది, ఇక చూస్తూ ఊరుకుంటే ఇంకా అలసైపోతాము, ఎలాగైనా ఈ శ్రీవల్లి బుద్ధి బయట పెట్టాలి, ఇక ఈ శ్రీవల్లి వల్ల ఇంట్లో అన్ని గొడవలే జరుగుతాయనిపిస్తుంది రాను రాను, ఎలాగైనా ఇక ఈ శ్రీవల్లి అక్క ఆటలు కట్టించేయాలి అని ప్రేమ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ధీరజ్ వస్తాడు. ఏంటి ప్రేమ, ఇక ఆ శ్రీవల్లి గురించి, శ్రీవల్లి వదిన గురించి ఆలోచిస్తున్నావా?
నర్మదా వదినని ఇక హైదరాబాద్కి పంపించలేదని గురించి ఆలోచిస్తున్నావా అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అవును ధీరజ్, ఇక నర్మదా అక్కకి ఆ ట్రైనింగ్ ఎంత ముఖ్యమో చెప్పింది కాబట్టి తను వెళ్లకుండా చేస్తుంది ఈ శ్రీవల్లి అక్క. ఇక ఈ శ్రీవల్లి అక్క ప్రతిసారి ఇలానే గొడవ పెడుతుంది. ఆ రోజు ఇక నువ్వు బైక్ వల్ల ఇక మామయ్య గారు నిన్ను తిడుతూ ఉన్నప్పుడు ఇక తను చాలా నవ్వుకుంది. ఇక నేనైతే చాలా బాధపడ్డాను. తను ఆ మాటలు అంటుంటే తను నవ్వుకోవడం ఏంటో నాకు అర్థం కావడం లేదు. ప్రతిసారి మన విషయంలో తను నవ్వుతూ ఉంటుంది. అలాంటిది ఇక మొన్నటికి మొన్న డబ్బుల విషయంలో కూడా అందరినీ బాధ పెట్టింది. ఈ శ్రీవల్లి అక్కేంటి ఇలా చేస్తుంది, ఇంట్లో ఎవరిని సంతోషంగా లేకుండా ఏదో ఒక మాటతో బాధ పెడుతుంది. ఈరోజు నర్మదా అక్క ఎంత కుమిలిపోతుందో పాపం. తను ట్రైనింగ్కి వెళ్ళాలనుకుంది బావగారిని తీసుకొని, కానీ తను వెళ్ళలేని స్థితి అంటే ఈ శ్రీవల్లి వల్లే. ఈ శ్రీవల్లి మామూలుది కాదు ధీరజ్, నాకు తెలిసి వీళ్ళది ఏదో ఇక అనుమానం ఉంది వీళ్ళ కుటుంబంపై, వీళ్ళ కుటుంబం గురించి తెలుసుకోవాలి ధీరజ్ అని ఇక తనని ఒక ఆట ఆడుకోవాలంటే వాళ్ళ కుటుంబం గురించి తెలుసుకోవాలి. తను అంతా ఇక్కడ నాటకం ఆడుతున్నట్లు అనిపిస్తుంది, నాకైతే తనని నమ్మబుద్ధి కావడం లేదు అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడు ధీరజ్, అవును ప్రేమ, నాకు కూడా కొద్ది అనుమానమే ఉంది, కానీ ఇక అనుమానం వల్ల ఇప్పుడు నేను నిలదీస్తే నాన్నగారు నన్నే తిడతారు, ఎందుకంటే నేను మాటలతో చెప్తే నాన్నగారు నమ్మరు, ఇక ప్రతిసారి నేనే ఇంటిని ఇక విడదీసేలా చేస్తున్నానని కోపడతాడు, అందుకే నేను ఏమీ మాట్లాడలేకపోతున్నాను అని ఇక ధీరజ్ ప్రేమతో అంటూ ఉంటాడు. అవును ధీరజ్, మనం ఒకసారి శ్రీవల్లి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తే బాగుంటుంది కదా, అక్కడికి వెళ్తే నిజం అనేది తెలుస్తుంది కదా అని ధీరజ్తో ప్రేమ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ధీరజ్ అయితే, ఏంటి ప్రేమ ఇప్పుడు వెళ్ళడం ఏంటి అని అనగానే ఉదయాన్నే వెళ్దాంలే అని ఇక ధీరజ్ అనగానే ప్రేమ, లేదు ధీరజ్, ఈ రాత్రి పూట అయితే ఎవరికి అనుమానం రాదు, ఉదయాన్నైతే అందరూ చూస్తారు, కాబట్టి ఈ రాత్రి వేళ వెళ్ళి తెలుసుకుందాం అని ఇక ప్రేమ అనగానే సరే అని ఇక ధీరజ్ ప్రేమలైతే భాగ్యం ఇంటికైతే బయలుదేరుతారు అద్దెకున్న ఇంటికి. అక్కడికి వెళ్ళి వాచ్మెన్ని భాగ్యంని పిలవమని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక వాచ్మెన్, భాగ్యం ఎవరండి, భాగ్యం అనే వ్యక్తి ఇక్కడ ఎవరు ఉండరు అని అనగానే, ఈ ఇల్లు వాళ్ళదే కదా, వాళ్ళు ఒక పెద్ద ఫైనాన్స్ వ్యాపారం చేస్తారు కదా అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. లేదండి, వాళ్ళ గురించి అంటున్నారా, వాళ్ళు ఏదన్నా ఒక సందర్భానికి వచ్చి పార్టీ ఏదైనా ఉంటే ఇక్కడ చేసుకొని డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారు, ఈ ఇల్లు వాళ్ళది కాదండి, ఇది మేము అద్దెకిస్తామా, మా ఓనర్ ఢిల్లీలో ఉంటారు, తను ఇక అప్పుడప్పుడు వాళ్ళకి ఇక అద్దెకు కావాలనుంటే ఇస్తాడు, అంతేకాని ఈ ఇల్లు ఆ భాగ్యం వాళ్ళది కాదండి, ఆ భాగ్యం వాళ్ళకి అసలు ఇల్లు లేదండి, వాళ్ళు ఒక పెంకుటి ఇంట్లో అద్దెకు ఉంటారు, కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రమే ఎందుకో ఈ ఇల్లుని అద్దెకి తీసుకుంటారు, మాకు కూడా అర్థం కాలేదు అని ఇక ఆ వాచ్మెన్ అయితే ధీరజ్కి చెప్పగానే ధీరజ్ ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతారు. చూసావు కదా ధీరజ్, వాళ్ళ గుణం అర్థమైంది కదా, వాళ్ళ నిజస్వరూపం తెలుసుకోవాలి, మామయ్య గారికి చూపించాలి, ఆ శ్రీవల్లికి బుద్ధొచ్చేలా చేయాలి. ఇక వాచ్మెన్ చెప్పాడు కదా ఇది వాళ్ళది కాదని, వాళ్ళు కావాల్సిన సమయంలో వచ్చి అద్దెకి తీసుకుంటారని. ఇక వాచ్మెన్ చెప్పాడు కదా ఇదే బజారు అవతల సందులో ఇక పెంకుటింట్లో ఉంటారని, ఎలాగైనా అక్కడికి వెళ్ళి వాళ్ళ నిజస్వరూపాన్ని ఫోన్లో వీడియో తీసి మామయ్య గారికి ఇంట్లో అందరికీ తెలిసేలా చేద్దాం అని ప్రేమ ధీరజ్తో అంటూ ఉంటుంది. అప్పుడు ధీరజ్ సరే ప్రేమ అని అనగానే, అవును ఇలాగే వెళ్తే మనని గుర్తుపడతారు కాబట్టి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు, ఏదో ఒక గెటప్ వేసుకొని వెళ్ళాలి అని ధీరజ్ అనగానే వెంటనే ప్రేమ అక్కడే మాస్కులు ఉన్నాయి తీసుకొని వెళ్దాం, ఇక మనం కనిపించకుండా మాస్క్ పెట్టుకుందాం అని ప్రేమ అనగానే ఇక ధీరజ్ ప్రేమలు ఇద్దరు మాస్క్ పెట్టుకొని ఇక సర్వే చేసినట్లుగా ఇక ఇంటి సర్వే చేస్తున్నాం అన్నట్లుగా అక్కడికైతే వస్తారు. హాయ్, ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని అంటూ ఉంటారు ధీరజ్ ప్రేమ అయితే. అప్పుడే ఇక భాగ్యం ఇక తను జుట్టు ముడుచుకుంటూ ఇక ఎప్పటిలాగే ఇక పని మనిషిలా ఆ గెటప్ తోటే బయటికి వస్తుంది. అప్పుడే ధీరజ్ ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే మేము ఇంటి సర్వేకి వచ్చామండి, మీ ఇల్లు ఇదేనా అని అడుగుతూ ఉంటారు. అవునయ్యా, ఈ ఇల్లు మాదే, కానీ మాకు ఇక ఏమీ లేవయ్యా, ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, ఇక మాకు ఉండడానికి ఈ ఇల్లు తప్ప ఏమీ లేదు అని ఇక చెప్పగానే ధీరజ్ ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతారు. వెంటనే ప్రేమ ఇక ధీరజ్ని అడగమని చెప్పి నేను వీడియో తీస్తానని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ధీరజ్, ఇక మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, మీది ఈ ఊరేనా, మీ ఇల్లు ఇదేనా, మీకు ఇంకేమైనా ఆస్తులు అంతస్తులు ఏమైనా ఉన్నాయా అని గుచ్చి గుచ్చి ధీరజ్ అయితే అడుగుతూ ఉంటారు. అప్పుడే భాగ్యం, మాకు ఏమీ లేదండి, మాకు ఈ ఇల్లు తప్ప ఏమీ లేదు అని ఇక మేము ఇడ్లీ దోశ వడ చేసుకొని వీధి వీధి అమ్ముతాము అని, మా వ్యాపారమే అది, మాకు ఏదైనా ఇక ఇవ్వాల్సి ఉంటే గవర్నమెంట్ నుంచి ఇప్పించండి అని ఇక అడుగుతూ ఉంటుంది భాగ్యమైతే. అప్పుడే ఇక ధీరజ్, సరేనండి మీ డీటెయిల్స్ తెలుసుకున్నాం కదా, తర్వాత ఆ గవర్నమెంటే చూసుకుంటుంది అని నటించి ఇక ధీరజ్ ప్రేమలైతే అక్కడి నుంచి వెళ్ళొస్తారు. ఇక పక్కకి వచ్చి, చూసావు కదా ప్రేమ, వీళ్ళ నిజస్వరూపం, వీళ్ళది ఆస్తులు అంతస్తులు ఫైనాన్స్ బిజినెస్ అంతా అబద్ధం, వాళ్ళకి అసలు ఇల్లు తప్ప ఏమీ లేదు, వాళ్ళు ఇడ్లీ బోండా దోశ అమ్ముకుంటూ వీధి వీధి తిరుగుతుంటారంట, విన్నావు కదా అని అనగానే, అవును ధీరజ్, నాకు కూడా ఇదే అనుమానం ఉండే, వాళ్ళకి డబ్బున్న వాళ్ళైతే వాళ్ళ గొంతు వాళ్ళ వాయిస్ అలా ఉండదు కదా, వాళ్ళ మాట తీరే చేంజ్గా ఉంది, అందుకని నాకు కూడా అనుమానం వచ్చింది. ఇక దీని ద్వారా ఆ శ్రీవల్లి అక్కకు బుద్ధి చెప్దాం పదా తొందరగా ఇంటికి వెళ్దాం అని ఇక ప్రేమ ధీరజ్లైతే ఇంటికైతే వెళ్తారు. అప్పుడే అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన అందరూ రండి అని ఇక అడుగు పిలుస్తూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక అందరూ హాల్లోకి వస్తారు. ఇక రామరాజు అయితే ఏంట్రా ఇంకేదైనా గొడవ చేసి వస్తున్నావా అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. ఏంటి నాన్న, నేను ఎప్పుడు వచ్చినా గొడవ వల్లనే వస్తాననుకుంటున్నారా? ఏ గొడవ చేయలేదు నాన్న, ఒక నిజం చెప్పడానికే వచ్చాను అని ఇక ధీరజ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు ఏంట్రా నిజం అని అనగానే ఇక ఈ శ్రీవల్లి వదిన ఇక వాళ్ళది ఒక నాటకం, వాళ్ళు ఫైనాన్స్ బిజినెస్ కానీ వాళ్ళకి వ్యాపారాలు కానీ ఆస్తులు కానీ అంతస్తులు కానీ ఏమీ లేవు, వాళ్ళు ఒక నిరుపేద కుటుంబం, వాళ్ళకి ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు. ఇక వాళ్ళ నాన్న వీధి వీధి తిరుక్కుంటూ ఇడ్లీ దోశ బోండా అమ్ముతూ ఉంటాడు అని చెప్పగానే రామరాజు ఏం మాట్లాడుతున్నావురా, నీకేమైనా అర్థమవుతుందా? తను ఫైనాన్స్ వ్యాపారి అని నీకు తెలుసు కదా అని ఇక రామరాజు అనగానే మనం నమ్మి మోసపోయాం నాన్న, అన్నయ్యతో సహా మనం కూడా మోసపోయాం, ఇదంతా అబద్ధం, మనకు అబద్ధం చెప్పి శ్రీవల్లిని మన అన్నయ్యకి ఇచ్చి పెళ్లి జరిపించారు, ఇదంతా వాళ్ళ మోసంతోటే జరిగింది, కావాలంటే ఇక మీరు నమ్మరని నాకు తెలుసు అని అనగానే నిజంగానే నమ్మను, నువ్వు ఎప్పుడో ఏదో ఒకటి చేస్తావు, పెద్దోడి పెళ్ళి ఇక సంతోషంగా ముగిసిపోయిందనుకునే సమయంలోనే మళ్ళీ ఇదొక చిచ్చు పెడుతున్నావా అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ధీరజ్ లేదు నాన్న నిజం చెప్తున్నాను అని అనగానే వెంటనే ప్రేమ ధీరజ్లైతే చూడండి మామయ్య, ధీరజ్ చెప్పేది నిజం, ఈ ఫోన్లో ఉన్న వీడియో చూడండి, మీ మాటలతో చెప్తే నమ్మరు కదా అని ఇక ప్రేమ ఆ ఫోన్లో ఉన్న వీడియోని రామరాజుకి ఇస్తుంది. ఇక రామరాజు అయితే ఆ ఫోన్లో ఉన్న వీడియో చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంట్రా ఇదంతా నిజమా అని అంటూ ఉంటాడు. అవునానా ఇదంతా నిజం, వాళ్ళకి ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, మనని నమ్మించి మోసం చేసి పెళ్లి చేసుకున్నారు, ఇదంతా ఒక నాటకం అని అనగానే వెంటనే ఏంటి ఇక శ్రీవల్లి ఇదంతా మోసం చేసి నా కొడుకుని పెళ్లి చేసుకున్నావా, నా కొడుకు సంతోషంగా ఉంటాడు అనుకున్నాను, కానీ మోసంతో పెళ్లి చేశానా అని ఇక కుమిలిపోతూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక చందు ఏంటి శ్రీవల్లి ఇదంతా మోసమా, అందుకనే నా దగ్గర 10 లక్షలు తీసుకొని ఇక తిరిగి నాతోటే ఇక పెళ్ళికి అయ్యే ఖర్చులన్నీ పెట్టించారా అని ఇక అనగానే రామరాజు ఏంట్రా 10 లక్షలేంటి అని అంటూ ఉంటాడు. అవునానా, వీళ్ళ నాన్నకి ఫైనాన్స్లో ఏదో లాస్ కలిగిందని కొన్ని రోజుల్లో తీరుతామని 10 లక్షలు ఇవ్వమని పెళ్ళి లేకపోతే వాయిదా వేస్తామని నాటకం ఆడారు. ఇక దానివల్ల నేను వడ్డీ వ్యాపారి దగ్గర 10 లక్షలు తీసుకొచ్చి వీళ్ళకి వడ్డీ లెక్క ఇచ్చాను. ఇక ఇంతవరకు డబ్బులు ఇవ్వడం లేదు అంటే వీళ్ళు ఆడిన నాటకమేనా? వీళ్ళ దగ్గర చిల్లి గవ్వ కూడా లేనిది 10 లక్షలు ఎక్కడంగా తీసుకొచ్చి ఇస్తారు? ఇదంతా నాటకమా? నేను ఇక ఈ శ్రీవల్లిని వదిలిపెట్టాను నాన్న, శ్రీవల్లి ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండకూడదు, మనని మోసం చేసింది, అని ఇక వెంటనే ఇక రామరాజు కూడా అవునరా, ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉండకూడదు, వచ్చిన 2 రోజులకే చాలా గొడవలు అయ్యాయి, ఎవరి గురించి అయ్యాయా అనుకున్నాను, కానీ ఈ శ్రీవల్లి పెట్టిన గొడవలే ఇదంతా, ఇక ఇలాంటిది మన ఇంట్లో ఉండడం ఏంటి అని ఇక వెంటనే ఇక రామరాజు ఇక అటు చందు అయితే మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారు. అప్పుడే లేదు మామయ్య, నన్ను క్షమించండి, నేను ఏ తప్పు చేయలేదు, ఇదంతా మా అమ్మే చేసింది, మా అమ్మ నన్ను ఒక గొప్ప ఇంటికి ఇక బిడ్డని ఈ కోడలిగా చేయాలని తన ఆశ, ఇక ఇదంతా మా అమ్మే చేసింది, నాకు బావ అంటే చాలా ఇష్టం అని ఇక శ్రీవల్లి రామరాజుని ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడు రామరాజు లేదు, మీరు నమ్మించి మోసం చేశారు, దొంగ దెబ్బ తీశారు, నలుగురికి తెలిస్తే నాలుగు విధాలు అనుకుంటారు, ముందుగా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని గెదిమేశాడు రామరాజు అయితే. ఇక శ్రీవల్లి ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళగానే భాగ్యం ఏంటే ఎందుకు ఒక్కదానివే వచ్చావు, అల్లుడు గారేరి అని అడుగుతూ ఉంటుంది భాగ్యమైతే. ఇంకా అల్లుడు గారు ఎక్కడున్నారమ్మా, నువ్వు చేసిన దానికి అల్లుడు గారు నన్ను బయటికి గెంటేశారు, ఇక ఈ బావ నన్ను బయటికి గెంటేశారు, ఇక ఇంట్లో నుంచి పంపించేశారు, మన నిజస్వరూపం బయట పెట్టింది ఆ ధీరజ్ ప్రేమలైతే. ఇక ధీరజ్ ప్రేమలు మన కుటుంబం గురించి మనకి ఏమీ లేదని, ఆస్తులు అంతస్తులు ఏమీ లేవని ఇక మామయ్య గారికి ఇంట్లో అందరికీ తెలిసేలా చేశారు. ఇక ఆ ఇంటికి ఎప్పటికీ నన్ను రావద్దని ఆ ఇంట్లో నుంచి మెడపట్టుకొని బయటికి గెంటేశారు అని ఇక శ్రీవల్లి అయితే భాగ్యానికైతే చెప్తుంది. ఇక భాగ్యం అయితే ఏంటే మనని ఆ ధీరజ్ ప్రేమ ఇలాంటి దెబ్బ తీస్తారా, వాళ్ళని కోలుకోలేకుండా చేయాలి, ఎలాగైనా వాళ్ళ అంతు చూడాలి అని ఇక ధీరజ్ ప్రేమలపై అయితే పగతో శ్రీవల్లి భాగ్యం అయితే ఇక ఏం చేయాలనుకుంటున్నారు తెలుసుకోవాలి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.